Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట అరవై నాలుగో పాఠం నేర్చుకుందాము. ఈ నూట అరవై నాలుగో పాఠంలో యేసయ్య ప్రార్థన, వినయం చాలా ముఖ్యమైనవి అని తన శిష్యులకు తెలియజేశారు. ఆ విషయాలను ఇప్పుడు ఈ పాఠంలో మనం చూద్దాము. ఈ పాఠంలోనికి వెళ్లే ముందర మీ అందరికీ ప్రభు పేరట నా యొక్క చిన్న మనవి, ఈ యొక్క Yehova Vakyamu అనే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ యొక్క బైబిల్ పాఠాలు మొదటి నుంచి వినండి. నా బైబిల్ పుస్తకం అనే ఈ ప్లేలిస్ట్లోకి వెళ్ళి మొదటి నుంచి ఈ పాఠాలు విన్నట్లయితే బైబిల్లో ఉన్న ఎన్నో విషయాలు మీరు తెలుసుకుని బైబిలు అర్థం చేసుకోగలుగుతారు, దేవుని జ్ఞానాన్ని పొందుకుంటారు. అటు కృప దేవుడు మీకు దయచేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన, వినయం చాలా ముఖ్యమైనవని యేసయ్య చెప్పారు. మరి ఈ పాఠంలో విషయాలు బైబిల్ గ్రంథంలో లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు వచనాల్లో రాయబడి ఉన్నాయి. ఈ పాఠంలో ఏ రెండు విషయాలు, యేసయ్య చెప్పిన రెండు విషయాలు మనం చూస్తాం. మొదటి విషయం పట్టుదల గల విధవరాలి ఉదాహరణ. రెండవది పరిసయ్యుడు పన్ను వసూలు చేసే వ్యక్తి. మరి ఈ రెండు విషయాల కోసం ఇప్పుడు మనం ఈ పాఠంలో తెలుసుకుందాం. పట్టుదలగా ప్రార్థించడం గురించి యేసు ఇదివరకే తన శిష్యులకు ఒక ఉదాహరణ చెప్పాడు. యేసు ఇప్పుడు సమరయ లేదా గలిలయలో ఉండి ఉంటాడు. పట్టుదలగా ప్రార్థించడం గురించి మళ్లీ నొక్కి చెప్తూ ఆయన ఇంకో ఉదాహరణ చెప్పాడు. ఒకానొక నగరంలో దేవుడంటే భయం గాని మనుషులంటే గౌరవం గాని లేని ఒక న్యాయమూర్తి ఉండేవాడు. అదే నగరంలో ఒక విధవరాలు కూడా ఉండేది. ఆమె ఆ న్యాయమూర్తి దగ్గరికి వెళ్ళి, నా ప్రతివాదితో నాకున్న గొడవ పరిష్కరించి నాకు న్యాయం జరిగేలా చూడు అని అడుగుతూ ఉండేది. కొంతకాలం పాటు అతను ఆమెను పట్టించుకోలేదు. కానీ ఆ తర్వాత ఇలా అనుకున్నాడు, నాకు దేవుడంటే భయం గాని మనుషులంటే గౌరవం గాని లేకపోయినా ఈ విధవరాలు నన్ను అదే పనిగా విసిగిస్తోంది, కాబట్టి ఆమెకు న్యాయం జరిగేలా చూస్తాను. అప్పుడిక ఆమె ఇలా నా దగ్గరికి వస్తూ తన గొడవతో నన్ను విసిగించకుండా ఉంటుంది. ఆ ఉదాహరణలో ఉన్న పాఠాన్ని యేసు ఇలా వివరించాడు. అన్యాయస్తుడే అయిన ఆ న్యాయమూర్తి ఏమన్నాడో గమనించండి. కాబట్టి తాను ఎంచుకున్న వాళ్ళు రాత్రింబగళ్ళు తనను వేడుకుంటూ ఉంటే దేవుడు తప్పకుండా వాళ్లకు న్యాయం జరిగేలా చేయడా? అంతేకాదు, వాళ్ళ విషయంలో ఆయన ఓర్పు కూడా చూపిస్తాడు.
యేసు తన తండ్రి గురించి ఏం చెప్పాలనుకుంటున్నాడు? యెహోవా దేవుడు ఆ అన్యాయస్తుడైన న్యాయమూర్తిలా ఉన్నాడని యేసు చెప్పట్లేదు. బదులుగా తనను పదే పదే అడిగిన వాళ్లకు అన్యాయస్తుడైన న్యాయమూర్తే న్యాయం చేశాడంటే దేవుడు తప్పకుండా న్యాయం చేస్తాడని ఆయన చెప్తున్నాడు. అంతేకాదు, యెహోవా న్యాయవంతుడు, మంచివాడు కాబట్టి పట్టుదలగా ప్రార్థించే వాళ్లకు తప్పకుండా జవాబిస్తాడు. ఆ విషయాన్ని యేసు ఇలా నొక్కి చెప్పాడు. నేను మీతో చెప్తున్నాను, ఆయన వాళ్లకు త్వరగా న్యాయం జరిగేలా చేస్తాడు. సాధారణంగా డబ్బు పలుకుబడి ఉన్న వాళ్లకు న్యాయం జరుగుతుంది, కానీ దీనులకు పేదవాళ్లకు జరగదు. కానీ దేవుడు అలా కాదు. సమయం వచ్చినప్పుడు ఆయన న్యాయం చేసి చెడ్డవాళ్లకు శిక్ష పడేలా, తన సేవకులు శాశ్వత జీవితం పొందేలా చేస్తాడు. ఆ విధవరాలు చూపించిన లాంటి విశ్వాసం ఎవరికి ఉంది? దేవుడు త్వరగా న్యాయం జరిగేలా చేస్తాడు అనే నమ్మకం ఎంతమందికి ఉంది? యేసు ఇప్పటి వరకు పట్టుదలగా ప్రార్థించడం గురించి మాట్లాడాడు. తర్వాత ప్రార్థనకున్న శక్తి మీద విశ్వాసం ఉంచడం గురించి మాట్లాడుతూ ఆయన ఇలా అడిగాడు, మానవ కుమారుడు వచ్చినప్పుడు ఆయనకి భూమి మీద నిజంగా ఇలాంటి విశ్వాసం కనిపిస్తుందా? క్రీస్తు వచ్చినప్పుడు అలాంటి విశ్వాసం ఎక్కువ మందికి ఉండకపోవచ్చని ఆయన ఉద్దేశం. యేసు మాటల్ని వింటున్న వాళ్ళలో కొంతమంది తమకు చాలా విశ్వాసం ఉందని అనుకుంటున్నారు. తామే నీతిమంతులమని నమ్ముతూ ఇతరుల్ని చిన్నచూపు చూస్తున్నారు. అలాంటి వాళ్ల కోసం యేసు ఈ ఉదాహరణ చెప్పాడు. ఇద్దరు వ్యక్తులు ప్రార్థించడానికి ఆలయంలోకి వెళ్లారు. వాళ్లలో ఒకతను పరిసయ్యుడు, ఇంకొకతను పన్ను వసూలు చేసే వ్యక్తి. ఆ పరిసయ్యుడు నిలబడి మనసులో ఇలా ప్రార్థించడం మొదలుపెట్టాడు. దేవా, నేను మిగతా వాళ్ళలా లేనందుకు, అంటే దోచుకునే వాళ్ళలా, అనీతిమంతుల్లా, వ్యభిచారుల్లా, చివరికి ఈ పన్ను వసూలు చేసేవాడిలా కూడా లేనందుకు నీకు కృతజ్ఞతలు. నేను వారానికి రెండుసార్లు ఉపవాసం ఉంటాను. నాకు వచ్చే ప్రతి దానిలో పదవ వంతు చెల్లిస్తున్నాను. పరిసయ్యులు తాము నీతిమంతులమని అందరికీ చూపించుకునేవాళ్ళు, ఇతరుల్ని మెప్పించడానికి ప్రయత్నించేవాళ్ళు. ఎక్కువ మందికి కనిపించాలని సంతలు రద్దీగా ఉండే సోమ గురువారాల్లో ఉపవాసం ఉండేవాళ్ళు. అది వాళ్ళు సొంతగా పెట్టుకున్న నియమం. వాళ్ళు చిన్న చిన్న కూర మొక్కల్లో కూడా చాలా నిష్టగా పదో వంతు చెల్లించేవాళ్ళు. వాళ్ళు సామాన్య ప్రజల్ని ఎంత హీనంగా చూసేవాళ్ళో కొన్ని నెలల క్రితం వాళ్ళు అన్న ఈ మాటల్లో స్పష్టమవుతుంది. ధర్మశాస్త్రం తెలియని ఈ ప్రజలు అంటే పరిసయ్యుల దృష్టిలో శపించబడిన వాళ్ళు.
యేసు ఆ ఉదాహరణను ఇలా కొనసాగించాడు. అయితే పన్ను వసూలు చేసే వ్యక్తి కాస్త దూరంలోనే నిలబడి ఆకాశం వైపు తల ఎత్తి చూడడానికి కూడా ధైర్యం చేయలేక గుండెలు బాదుకుంటూ, దేవా, నన్ను కరుణించు, నేను పాపిని అన్నాడు. ఆ పన్ను వసూలు చేసే వ్యక్తి వినయంగా తన తప్పుల్ని ఒప్పుకున్నాడు. యేసు ఇలా ముగించాడు, నేను మీతో చెప్తున్నాను, ఆ పరిసయ్యుడు కన్నా ఇతను ఎక్కువ నీతిమంతుడుగా ఇంటికి వెళ్ళాడు. ఎందుకంటే తనను తాను గొప్ప చేసుకునే ప్రతి వ్యక్తి తగ్గించబడతాడు, కానీ తనను తాను తగ్గించుకునే ప్రతి వ్యక్తి గొప్ప చేయబడతాడు. వినయంగా ఉండడం ఎంత ముఖ్యమో యేసు ఆ ఉదాహరణ ద్వారా స్పష్టం చేశాడు. స్థానం, హోదా వంటి వాటికి ప్రాముఖ్యత ఇచ్చే స్వనీతిపరులైన పరిసయ్యుల మధ్య యేసు శిష్యులు పెరిగారు. కాబట్టి యేసు ఇచ్చిన సలహా శిష్యులకు చాలా ఉపయోగపడింది. వాళ్ళకే కాదు, యేసు అనుచరులందరికీ ఆ సలహా ఎంతో ఉపయోగపడింది. విన్నారు కదండి. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.